ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి ఐటమ్ అయితే చూపిస్తా. టేస్టీ ఫుడ్, హెల్త్కి మంచిది. బ్రో బాగున్నారా?
బాగున్నాం బ్రో.
ఏమేమి ఉన్నాయి స్పెషల్ మన దగ్గర?
మన దగ్గర రాగి ముద్ద, chicken curry, bagara rice, chicken curry, white rice, chicken curry.
రాగి ముద్ద, chicken curry, bagara rice, chicken curry, white rice, chicken curry. ఎట్లా ప్రైజెస్ ఎట్లా?
వెజ్ కూడా ఉంటుంది బ్రో మన దగ్గర. రాగి సంగటి వెజ్ ఉంటుంది బ్రో. పప్పు ఏదో కర్రీ వెజ్లో ఒక పచ్చడి ఉంటుంది బ్రో, రోటి పచ్చడి.
ఓకే
పెరుగు హోమ్ మేడ్ బ్రో, తోడేస్తాను నైట్.
ఓకే, మొత్తం నువ్వే చేస్తావా?
మొత్తం ఏం చేస్తాను బ్రో.
అవునా? మీరు స్టడీ ఎంతవరకు చేసిర్రు?
Degree bro.
Degree అయిపోయిందా? మరి డిగ్రీ చేసి జాబ్ చేయొచ్చు కదా, మరి ఇదెందుకు?
జాబ్ చేశాను బ్రో, శ్రీకాకుళంలో హెచ్ఆర్గా చేశాను 2 years.
Okay,
అయితే మన అక్కడ ప్రెజర్ వల్ల, కొంచెం వర్క్ ప్రెజర్ వల్ల ఇటు ఇలా ఈ ఫీల్డ్ వచ్చింది బ్రో.
అయితే బాగా మంది మొన్న వీడియో పెట్టినప్పుడు పేపర్ ప్లేట్లు వాడుతున్నాడు, అవి ప్లాస్టిక్ ప్లేట్లు అని అన్నారు. ప్లేట్లు చేంజ్ చేసారా లేదా మరి?
అవును బ్రో, నేను అలా అన్నారని హెల్త్ ఇద్దామనేసి రాగి ముద్ద విత్ ఇస్తరాకు బ్రో మన దగ్గర.
ఇస్తారా? పెట్టారా?
చూడండి బ్రో, చాలా బాగుంటుంది బ్రో ఇస్తరాకు కూడా క్వాలిటీ.
మంచి పని చేసిర్రు బ్రో. ఓకే, మనకు జరా రేట్లు చెప్తావా?
రాగి ముద్ద చికెన్ కర్రీ 100 బ్రో, రాగి ముద్ద veg 80 bro, bagara rice chicken 100 bro,
100 rupees, 80 rupees, 100. Okay
మళ్ళీ rice with veg 80.
okay bro, సరే మనకు ఒక ప్లేట్ అయితే పెట్టేయి మరి.
Okay bro. Veg bro, chicken అయిపోయింది, వెజ్ ఉంది ఓన్లీ.
ఓకే పెట్టేయి.
Okay.
So చూడండి ఫ్రెండ్స్, క్వాంటిటీ కూడా చాలా బాగుంది. ఎంత మంచిగా చేస్తున్నాడు అన్న, మొత్తం హైజీనిక్ ఫుడ్ ఇది. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేను కూడా మీకు తిని చెప్తా. సో టైమింగ్స్ చెప్పు భయ్యా.
Timings 11:30 to 2.
11:30 to 2 వరకా?
2గా వెళ్ళిపోతాను ఆల్రెడీ.
2 వెళ్ళిపోతావు. రోజు అంటే ఎన్ని కిలోల వరకు చేస్తావు?
ఒక 5 kgs చేస్తాను
5 kgs వరకు చేస్తావా? చికెన్
చికెన్, ఒక 5 kgs.
ఒక 5 kgs. ఎట్లా బాగా నడుస్తుందా?
బాగా 11:30 to 2 అంటే మీరు అర్థం చేసుకోవాలి.
అంటే ఓకే, ఇక మనకు ఒకసారి అడ్రస్ చెప్పావు మరి ఒకసారి.
Rayadurg police station opposite bro, service రోడ్లో.
Rayadurga police. సో ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా అక్కడ పోలీస్ స్టేషన్, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఉంటాడు అన్న. మీరు వచ్చి తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో చూడండి, మనకైతే చికెన్ కంప్లీట్ అయిపోయింది. సో మనకు ప్రజెంట్ అయితే వెజ్ ఉన్నాయి. ఇదేంటిది బ్రో?
వంకాయ కర్రీ బ్రో, పప్పు, రోడ్డు పచ్చడి బ్రో, ఇది ఫేమస్ బ్రో మన దగ్గర.
వంకాయ పప్పు. ఓకే, ఇది పచ్చడి.
కస్టమర్స్ ఓన్లీ దీనికోసం వస్తారు.
ఓకే, ఇంకా పెరుగు కూడా ఉందా మన దగ్గర?
పెరుగు కూడా ఉంది బ్రో, హోమ్ మేడ్ బ్రో, గట్టి పెరుగు.
సో చూడండి, పెరుగు కూడా ఉంది మన దగ్గర. సో అందరికి ఇక్కడ రండి, అడ్రస్ చెప్పినా కదా మీకు.